కూడి వచ్చిన దేవుని పిల్లలైన మీ అందరికీ క్రీస్తు నామములో శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. ఈ స్నాతకోత్సవ కార్యక్రమానికి దేవుని యొక్క జ్ఞానాన్ని ఒక సంవత్సరం పాటుగా తర్ఫీదు పొందడానికి సిద్ధపడి వచ్చిన విద్యార్థులు, ముఖ్యంగా వారిని ప్రోత్సహించి పంపించిన తల్లిదండ్రులు, వీరందరూ కూడా అభినందనీయులు. ఎందుకంటే దైవ సంబంధమైన జ్ఞానమును ఆస్తిగా మీరు పొందారు. భూమి మీద మనుషులు ఇచ్చే కీర్తి, పేరు ప్రఖ్యాతులు అవి తాత్కాలికమైనవి. కానీ దేవుని వాక్యములో దేవుని ద్వారా పొందే గుర్తింపు బ్రతికున్నప్పుడు, బ్రతుకు అనంతరం కూడా శాశ్వతమైనవి. ఇంత శాశ్వతమైన ఆస్తికి, కీర్తికి మీరందరూ వారసులు. కనుక ఆ వారసత్వాన్ని మీరు నిలబెట్టుకొని శాస్త్రవేత్తలు అని మిమ్మల్ని పిలిచినందుకు మీరు దేవుని కొరకు, మీరు నేర్చుకున్న విశ్వవిద్యాలయం కొరకు దాని కీర్తి ప్రతిష్టలను బ్రతుకున్నంతకాలం ప్రకటించవలసిన వారుగా ఉన్నారు. మన దేశం ఎంతోమంది శాస్త్రవేత్తలు మనం చూసాం, చదువుకున్నాం. ఒక అబ్దుల్ కలాం కావచ్చు, ఒక సివి రామన్ కావచ్చు, అలాగే ప్రపంచ దేశాల్లో ఉన్న శాస్త్రవేత్తలు. శాస్త్రవేత్త అనగానే ప్రపంచవ్యాప్తముగా వచ్చే గుర్తింపు. కానీ బైబిల్ శాస్త్రవేత్త అనగానే మూడు లోకాలలో మీకు వచ్చిన గుర్తింపును మర్చిపోకండి. ఆ కీర్తిని ఒక శాస్త్రవేత్తగా పరిశోధన చేస్తూ మీరు నేర్చుకున్న జ్ఞానానికి వారసులుగా బ్రతుకున్నంతకాలం నిలబడటం అనేది చాలా ప్రాముఖ్యమైన విషయం. పెద్దలు మీకు సూచించిన సూచనలు ఏవైతే ఉన్నాయో మిమ్మల్ని మీరు తగ్గించుకుంటూ దేవుని జ్ఞానాన్ని ఘనపరుస్తూ మీరు ఉండాలి. ఎందుకంటే క్రీస్తే దేవుని జ్ఞానం. ఆయన అంత ఉన్నతంగా ఎదగడానికి కారణం ఆయన విధేయుడై ఉన్నందున ఆయన కుమారుడుగా అంగీకరింపబడి ఆయన పేరు ముల్లోకాలలో ప్రస్తుతించబడేదిగా మారిపోయింది.
కనుక క్రీస్తే మన గురువైనప్పుడు, ఆ గురువు దగ్గర మనమంతా శిష్యులైనప్పుడు, ఆయన దగ్గర మనమంతా నేర్చుకోవాల్సింది అదే. ఆయన ఎంతగా లోబడ్డాడో, ఎంతగా విధేయత చూపించాడో, అంతగా తండ్రి కుడిపార్శ్వమున ఆసీనుడయ్యాడు. మీరు కూడా అంతటి వారు కావాలి అంటే ఖచ్చితంగా కుమారుడైన క్రీస్తు మనందరి గురువు. ఆయన చూపిన బాట, ఆయన నేర్పిన పాఠం మన బ్రతుకులలో అలవర్చుకుంటేనే మీరు గొప్పవారు కాగలరు. కనుక ఈ సమాజానికి మీరెంత అవసరం. ఒకప్పుడు క్రీస్తు వారు వెళ్లే ముందన్నారు, కోత విస్తారంగా ఉంది, పనివారు కొద్దిమంది అని. కనుక అలాంటి పనివారిని ఒక సంవత్సరం ఇక్కడ 8 సంవత్సరాలు బోధించవలసిన పాఠాలను ఒక్క సంవత్సరంలోనే 365 రోజులలో మీకు నేర్పించి పంపిస్తున్నారు. కనుక గర్విష్ఠులు కాక దేవునికి లోబడుతూ, తల్లిదండ్రులకు లోబడుతూ, పెద్దలకు లోబడుతూ, వాక్యాన్ని గౌరవిస్తూ, ఎల్లప్పుడూ నేర్చుకుంటూ దేవుని యొక్క జ్ఞానాన్ని మీరు ప్రకటించేవాళ్లుగానే ఉండాలి. దేవుని పిల్లలారా, నిజంగా మీరు నేర్చుకున్న జ్ఞానం చాలా గొప్పది. ప్రపంచ శాస్త్రాలకే మూలం బైబిల్. అంత గొప్ప శాస్త్రాన్ని 66 పుస్తకాల్లో మీరు నేర్చుకున్నారు కనుక ప్రపంచ శాస్త్రాలను తలదన్ని శాస్త్రవేత్తలుగానే మీ బ్రతుకుల్లో మీరు నిలబడాలి. ప్రత్యక్షంగా వచ్చి నేర్చుకున్న వారు మీరైతే ప్రతి ఏటా జనవరి మాసంలో, జూలై మాసంలో దూరంగానే ఉంటూ చదువుకుంటూ విద్యను అభ్యసిస్తున్న పిల్లలు ఎందరో ఉన్నారు. మీరు ప్రపంచ దేశాలకు జ్ఞానాన్ని ప్రకటించేవారుగా, ప్రపంచానికి తెలియని అనేక క్రొత్త విషయాలను బైబిల్ను పరిశోధించి చెప్పేవారుగా, మానవ సమాజానికి అవసరమైన వాటిని ప్రకటించి ప్రచురించేవారుగా మీరుండాలి. అదే మీరు నేర్చుకున్న విద్యకు సార్థకత. ఇటువంటి స్నాతకోత్సవం మీరు మాత్రమే కాకుండా రాబోయే రోజుల్లో యూనివర్సిటీ మరి 1000 మందికి పైగా ప్రతి ఏటా 2 సార్లు రాస్తున్న మరి అనేక మంది విద్యార్థినులు, విద్యార్థులు వాళ్ళు చాలా కష్టపడి చేస్తున్నారు, చదువుకుంటున్నారు, ఎంతో ధనాన్ని వెచ్చించి చదువుకుంటున్నారు. ప్రభు చిత్తమైతే మాకు లేదు ఈ స్నాతకోత్సవం, వారికి దక్కింది అని వారు నిరాశ చెందకుండా మరి రానున్న రోజుల్లో మీ విద్యను ఈ మహాజ్ఞానంలో విశ్వవిద్యాలయంలో నేర్చుకుంటే ఆ వేల మందికి కూడా ఈ విధంగానే ఒక ప్రత్యేకమైన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఇలాంటి స్నాతకోత్సవాన్ని వారికి కూడా అందించాలని ఆలోచనతో విశ్వవిద్యాలయం ఉంది కనుక దూరంగా ఉండి చదువుకుంటున్న వాళ్ళు నిరాశ చెందకుండా తప్పనిసరిగా మీరు విద్యను అభ్యసిస్తూ మీ కుటుంబాలను దేవుని విద్యలో ప్రోత్సహిస్తూ దేవుని యొక్క ఉద్దేశాలను మీ బ్రతుకులలో పూర్ణంగా నెరవేర్చాలని మరి మీ అందరినీ ఆశీర్వదిస్తున్నాను. దేవుని జ్ఞానంలో ముందుకు ఈ ప్రపంచంలోనికి వెళ్ళాలి అని వీరి కొరకు శ్రమించిన కరస్పాండెంట్ చక్రి అభినందిస్తున్నాను ప్రత్యేకంగా. చాలా గొప్పవాడుగా కుమారుడు పిల్లలందరి మంచి చెడ్డలు చూడటంలో ఒంటరిగా చాలా శ్రమించాడు. God bless you my son. తర్వాత బ్యాచ్ వాళ్ళు కూడా ఇటువంటి విద్యను అభ్యసించి దేవుని యొక్క కీర్తి ప్రతిష్టలను ప్రజల మధ్య ఆయన కీర్తి పతాకాన్ని మీరంతా ఎగరవేసి పరలోకపు తండ్రి వారసులుగా మీరందరూ ఉండాలని హృదయపూర్వకంగా కోరుకుంటూ God bless you all.